హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయేది పొంగలి. ఇది బాలా త్రిపుర సుందరి అమ్మకి ప్రీతికరమైన నైవేద్యం. ఈ పొంగలి మొదటి రోజున అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాంటి పొంగల్ని మనం ఎంతో శ్రద్ధగా భక్తిపూర్వకంగా తయారు చేసుకుందాం పదండి. ముందుగా ఆ పొంగలి తయారీ కోసం రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని ఆ నేతిలో కిస్మిస్, జీడిపప్పు మన దగ్గర ఉండే ఏముంటే అవి చక్కగా దోరగా వేయించుకొని పక్కకు తీసుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్యం, పావు కప్పు కందిపప్పు లేదా రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు తీసుకొని రెండు మూడు సార్లు చక్కగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని అవి నానటానికి మరికొన్ని వాటర్ పోసి పక్కకు పెట్టేసుకోండి. ఈలోపు మనం పొంగలి పెట్టడానికి మరొక పాత్ర తీసుకొని అది మీ దగ్గర ఏది ఉంటే అది, ఇత్తడిదైనా స్టీల్దైనా, దానికి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టండి. ఎన్ని బొట్లు అంటే ఐదు కానీ తొమ్మిది కానీ అలా సంఖ్యలో బొట్లు పెట్టేసి కుంకుమ బొట్లు. ఇప్పుడు పొయ్యి మీద ఒక గ్లాసు పాలు తీసుకోండి. గ్లాసు అంటే ఇవి అర లీటర్ పాలు. మీకు కొలత చక్కగా తెలియాలని నేను ఇలా తీసుకుంటున్నాను. ఒక గ్లాసు పాలు, ఏ గ్లాసుతో పాలు తీసుకున్నామో అదే గ్లాసుతో నీళ్లు కూడా తీసుకొని చక్కగా మూత పెట్టి పాలని మరగనివ్వండి. అలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న కందిపప్పు బియ్యాన్ని కూడా వేసుకోండి. మర్చిపోయాను ఫ్రెండ్స్ మీకు చెప్పటం, కొన్ని ప్రాంతాల్లో పచ్చెనపప్పు కూడా వేసుకుంటారు. అలా మీ మీ ప్రాంతాల్లో ఎలా చేసుకుంటారో అలా కందిపప్పు కానీ పచ్చెనపప్పు కానీ వేసుకోండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని చక్కగా మెత్తగా ఉడికేటట్టు ఉడకనివ్వండి. సిమ్లో పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ పోసిన పాలు నీళ్లు చక్కగా సరిపోతాయి. అదే మనం హై ఫ్లేమ్ పెట్టామంటే ఈ పాలు నీళ్ళు ఎక్కిస్తూ ఉండాలి. అందువల్ల ఇప్పుడు దీంట్లోకి రెండు కప్పుల బెల్లాన్ని కూడా తీసుకొని అది కరిగేటట్టుగా మళ్ళీ కాసేపు పొయ్యి మీద ఉండనివ్వండి. అది ఒక ఐదు నిమిషాల కల్లా కరిగిపోతుంది. అలా మూత వంకరగా పెడతాం వల్ల కూడా మనకి పాలు పొంగిపోకుండా ఇదవుతాయి. బెల్లం వేసిన తర్వాత సన్న సగ్గుబియ్యం, నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. అదే లావు సగ్గుబియ్యం వేయాలనుకుంటున్నారనుకోండి మీరు, అవి ముందుగానే నానబెట్టి బెల్లానికన్నా ముందుగానే బియ్యంతో సహా కలిపి ఉడకపెట్టుకోండి. లేదంటే సరిగ్గా ఉడకవు. అదే సన్న సగ్గుబియ్యం అనుకోండి, లాస్ట్లో వేసినా కూడా సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా యాలుక్కాయల పొడి కూడా వేసి ఒక్కసారి కలుపుకొని మనం ముందుగానే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోండి. నేను ఇంట్లో చేసిన తయారు చేసుకున్న నెయ్యి ఫ్రెండ్స్ ఇది. దీని తయారీ కూడా ఎలాగో మీకు చూపిస్తాను.
ఇలా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి చక్కగా ఒకసారి కలుపుకోండి. సిమ్లో పెడితే మీకు అడుగంటకుండా అమ్మవారి ప్రసాదం చక్కగా రెడీ అయిపోయింది. నేను చూపించిన విధంగా ఈ ప్రసాదాన్ని మీరు కూడా తయారు చేసి అమ్మవారికి సమర్పించి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.